అందరికీ నమస్కారం. మనం ఉన్నది సెలబ్రిటీ ఫర్నిచర్ షోరూంలో. అది ఎక్కడో లేదు, మియాపూర్లోని ఎస్ఎంఆర్ మెట్రో మాల్ ఆపోజిట్లోనే, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే ఉంటుంది సెలబ్రిటీ ఫర్నిచర్ షోరూమ్. సో ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాం. అసలు ఈ షోరూంలో ఎలాంటి ఫర్నిచర్ ఉంది, ఎంత కాస్ట్లో ఉంది, ఎంత డిస్కౌంట్లో ఉంది, అసలు ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నేను మీకు చూపించబోతున్నాను ఈరోజు ఒక్కొక్క ఫర్నిచర్ని ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కొత్త కొత్త న్యూ మోడల్స్ అనేవి కూడా రావడం జరిగింది. సో ఒక్కొక్క మోడల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మినిమం ఎంత కాస్ట్ పడచ్చు, ఎంత డిస్కౌంట్లో మీకు వస్తుందో చూడ చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి చూద్దాం. ఇప్పుడు అసలు ఫర్నిచర్ ఏముందో చూద్దాం ఒకసారి. Family sofa set. Family sofa set అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? పదండి చూసేద్దాం ఒకసారి. నేను కూడా దీన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఆ sofa set, family sofa set అంటే ఆల్మోస్ట్ ఇక్కడ టూ సీట్స్ వచ్చింది. 2 సీటర్స్ ప్లస్ మన ఒక 3 సీటర్స్. ఇది కామన్గా ఉండేదే కదా, దీంట్లో ఇంకా పెద్దగా చెప్పేది ఏముంది అనుకుంటున్నారా? 2 seaters plus 3 seaters plus ఇక్కడ మనకి చక్కగా కూర్చోవడానికి, ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి 2 సీటర్స్ అయినా సరే ఇది కాస్త పడుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. సో ఆ వేరియేషన్లో ఉంది. అంతేకాకుండా ఫ్యామిలీ సోఫా అన్నారు కదా, సెట్ అన్నారు కదా, దాంతోపాటు ఇంకొకటి కూడా ఉన్నాయి, ఇంకా సింగిల్స్, ఇంకొక ఇద్దరు ఎక్స్ట్రా కూర్చోవచ్చు. ఎంత అంటే 3 + 2 + 2 + 2 అంటే ఎన్ని వచ్చినాయి టోటల్గా? 6 + 3 9. అంటే ఆల్మోస్ట్ 9 మెంబర్స్ ఒకే ప్లేస్లో కూర్చుని గ్యాదర్ అయ్యి మాట్లాడుకోవచ్చు. ఇది పేరుకే ఫ్యామిలీ సోఫా సెట్ అంటున్నాం కానీ ఆఫీస్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఏదైనా చిన్న మీటింగ్ కానీ, ఇళ్లలో కూడా చిన్న ఫ్యామిలీ పార్టీ ఒక 10 మెంబర్స్ అట్లా వచ్చారనుకుంటే కంఫర్ట్గా కూర్చుని హ్యాపీగా అందరూ మాట్లాడుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇంత చెప్పావు కదా, దీని కాస్ట్ ఎంత అని అనుకుంటున్నారా? ఎంతో కాదు, చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, అప్ టు 70% డిస్కౌంట్ ఉంటుందని. సో ఈ సోఫా కాస్ట్ వచ్చేసి జస్ట్ 40,000 మాత్రమే. సో మనకు తెలుసు బయట సోఫాస్ ఎంత కాస్ట్ ఉంటాయి, కొంచెం హెవీగా ఉంటే ఇంకెంత కాస్ట్ ఉంటాయి, సీట్స్ పెరిగే కొలది కూడా సీటర్స్ అంటే మన యాక్చువల్గా 2 3 అనేది చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 9, ఒక్కొక్క చిన్న పిల్లలు ఉంటే కానీ 10 మెంబర్స్ కూడా కూర్చోవచ్చు. సో 10 మెంబర్స్ కూర్చుండే ఒక సోఫా సెట్ అంటే ఆల్మోస్ట్ 40,000 అంటే చాలా తక్కువ కాస్ట్, అంటే రీజనబుల్ కాస్ట్. ఒక మధ్య తరగతి ఫ్యామిలీ వాళ్ళు కూర్చుంటానికి కంఫర్ట్గా, అంతే లగ్జరీ లుక్ అయితే సూపర్ ఉంది. ఒక చిన్న హాల్ ఉంటే కనుక దానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదే పెద్ద హాల్ ఉన్నా సరే దాన్ని కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. అంటే మనకి కన్వీనియంట్గా మార్చుకోవడానికి చాలా బాగుంది. ఒకసారి ఆ సోఫా సెట్ని మీరు కూడా పూర్తిగా చూసేయండి. ఇక ఈ సోఫాకి సంబంధించి ఇంకొంచెం చెప్పాలనుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్ మన సోఫా తీసుకుంటే. చూసారా, లెదర్ కూడా చాలా బాగుంది అండ్ కుషన్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. ఎవరికైనా సరే కంఫర్ట్ ఉంటుంది కూర్చోవడానికి. కొంచెం మనకి నెక్ రిలాక్స్డ్గా, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైనా సరే నార్మల్ పర్సన్స్కైనా సరే కూర్చున్నా సరే కొంచెం రిలాక్స్డ్గా ఉండేటట్టు మనకి నెక్కి సంబంధించి చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఈ కలర్ చూసాం కదా, ఇంకా కలర్ ఆప్షన్స్ లేవనుకుంటున్నారా? చూసారు కదా ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ లెదర్లో. మనకి నచ్చిన కలర్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రెసెంట్ ఉన్న మీకు చూపించింది బ్లూ అయినా ఇంకా చాలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వైట్, లైట్ కలర్స్ చాలా బాగుంటాయి ఇంటికి. సో చాలా చాలా కలర్స్ అయితే ఇక్కడ కంఫర్ట్గా ఉన్నాయి. ఇన్ కేస్ మీకు డార్క్ కలర్స్ కావాలన్నా సరే కొంచెం చూసారా, green, maroon, blue, green, sky blue colour, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి కొంచెం డార్క్ కావాలనుకున్న వాళ్ళకి క్లాత్ కూడా డిఫరెంట్ క్లాత్ కూడా ఉండడం జరిగింది. ఇది వచ్చి లెదర్ మనం చూసేదైతే కనుక. ఇలాంటి సోఫా సెట్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. మనం చూసింది ప్రెసెంట్ ఏంటంటే ఫ్యామిలీ సోఫా సెట్ అయితే చూసాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, వాటిని కూడా నేను చూపిస్తాను. పదండి చూద్దాం నెక్స్ట్. రైట్, ఇప్పుడు మనం చూడబోతున్నాం మన next sofa set. Already next వచ్చేసరికి మనకి సోఫా కమ్ బెడ్. ఇప్పుడు ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. హౌస్ కొంచెం చిన్నగా ఉంటున్నాయి మన రూమ్స్ గట్రా, అలాంటి వాటిలో అడ్జస్ట్ చేసుకోవడానికి సోఫా కమ్ బెడ్స్ అందరికీ తెలుసు కదా. బెడ్ కమ్ సోఫా రెండు 2 in 1 గా మనం వాడుకోవచ్చు. చూడండి అసలు ఎంత బాగుంది అసలు. రైట్, చూసారా ఎంత స్ట్రాంగ్ గా ఉంది అసలు సింగిల్ పర్సన్ తీయడానికి సోఫా కమ్ బెడ్ అసలు మనకి చాలా చాలా బాగుంది అసలు. సోఫా ఒక్కటే కాదు, ఒక ఫ్యామిలీ పార్టీ ఏదైనా జరుగుతుంది, లేదంటే ఎవరైనా చుట్టాలు, బంధువులు, స్నేహితులు అలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా సరే మనకి కంఫర్టబుల్ గా ఉండేటట్టు. అండ్ పిల్లలకి కూడా చాలా కంఫర్టబుల్ గా. చూసారా కుషన్ కూడా చాలా మెత్తగా ఉంది. అంటే ఇన్ కేసు పిల్లలకైనా తగులుతుందా అంటాను కూడా ఏమీ లేదు, చాలా బాగుంది. చూసారా, ఇట్లా కూడా మనం మార్చుకోవచ్చు. సో పిల్లర్స్ కూడా అవసరం లేదు, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పిల్లలు ఎవరైనా పడిపోతారే మనం చెప్పుకోవడానికి కూడా లేదు, ఇలాగా చివరికి మనకు ఉంటుంది. అదే కాకుండా దీనికి మరొక ఆప్షన్ కూడా ఉంది, స్టోరేజ్. అసలు ఈ సోఫాకి మనం మెయిన్ థింగ్ చూడాల్సింది స్టోరేజ్. మనకున్న చిన్న చిన్న ఇళ్లలో తప్పదు, అన్ని స్టోరేజ్ కోసం చాలా కంఫర్ట్గా ఇందులో ఏమైనా కుషన్స్ వేసుకోవడానికి కావచ్చు, లేదా స్కూల్ పిల్లలు వాళ్ళు ఉన్న వాళ్ళకి సంబంధించిన బట్టలు పెట్టుకోవడానికి కావచ్చు, లేదంటే పిల్లోస్, ఇట్లా ఎవ్రీథింగ్ పెట్టుకోవచ్చు. సోఫా కమ్ బెడ్ చూసారు కదా ఎంత కంఫర్టబుల్ గా అసలు చూడడానికి కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఈజీగా ఒక పెద్దవాళ్ళైతే ఒక 2 మెంబర్స్, చిన్నపిల్లలు అయితే 3 మెంబర్స్, ఇంకా చిన్నపిల్లలు అయితే 4 మెంబర్స్ కూడా పడుకోవచ్చు. అంటే అంత కంఫర్టబుల్గా ఉంటుంది. సో చాలా సాఫ్ట్గా కూడా అనిపిస్తుంది. క్లాత్ కూడా చాలా చాలా అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది అసలు. యాక్చువల్గా ఎక్కడ కూడా మనకి గట్టిగా అనిపించట్లేదు ఇక్కడ. సో దీని కాస్ట్ ఎంత అని అనుకుంటున్నారా? చాలా తక్కువ కాస్ట్, నాకు తెలిసినంత వరకు కూడా 30,000. 30,000లో అసలు నార్మల్ సోఫాసే రావట్లేదు. సో సోఫా కమ్ బెడ్ అనేది 30,000లో వస్తుందంటే చాలా రీజనబుల్ కాస్ట్. అందులో కూడా చాలా కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇందులో కూడా ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏంటంటే సోఫా కమ్ బెడ్డే కాకుండా ఇక్కడ మనకి స్టోరేజ్తో పాటుగా వాటర్ బాటిల్స్ కానీ, టీవీ రిమోట్స్ కానీ, మొబైల్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా కొంచెం స్టోరేజ్ ఉంది. అంటే ఎలాంటి స్టోరేజ్ అయినా మనం చేసుకోవచ్చు. సో తక్కువ ప్లేస్లో మనం ఇలాంటి కంఫర్టబుల్గా ఏమైనా తీసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది మనకి furniture విషయంలో. మనకున్న ప్లేస్ చాలా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇళ్లలో ఆ ప్లేస్కి తగ్గట్టు ఇప్పుడు కొన్ని సిటీస్, యాక్చువల్లీ ఇది ఉన్నది హైదరాబాద్లో ప్లేసెస్ ఎలా ఉంటాయి మనందరికీ తెలిసిందే కదా. మనకి కన్వీనియంట్గా కంఫర్ట్గా చూడడానికి లగ్జరీ లుక్లో కావాలంటే కనుక ఈ సోఫాని అయితే ప్రిఫర్ చేస్తున్నాను నేనైతే. మీకు నచ్చితే కనుక నిజంగా స్క్రీన్ మీద అయితే నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంతకీ ఈ అడ్రస్ ఎక్కడ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. మియాపూర్లో అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో ఈ షాప్ నేమ్ వచ్చేసి సెలబ్రిటీ ఫర్నిచర్ షోరూమ్. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సరే డీటెయిల్స్ చెప్తుంది, ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకొక మోడల్ సోఫా కూడా ఉంది, దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం, పదండి. మీకు చూపించబోతున్నాను మరొక మోడల్ సోఫా సెట్. అది చాలా చాలా బాగుంది, ఎల్ షేప్ లో. కలర్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. యాక్చువల్గా సోఫా అంటే 7 సీటర్స్ అంటారు, కొంచెం పెద్దగా ఉంటుంది, అందరిళ్ళకి కంఫర్టబుల్ అవ్వదు. కొంచెం చిన్నగా ఉంటే కూడా చాలా బాగుంటుంది, బడ్జెట్ లో ఉంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో అలాంటి వారికి టోటల్ గా వచ్చింది మనకి 6 సీటర్స్. యాక్చువల్గా మనకి సోఫా ఎల్ షేప్ అంటే 7 సీటర్స్ వస్తుంది, బట్ ఇక్కడ వచ్చింది 6. అంటే మనకి కొంచెం కంఫర్టబుల్, అంటే హాల్ ఎవరికైనా చిన్నగా అనిపించింది, కొంచెం కంఫర్టబుల్ గా ఉండాలనుకున్న వాళ్ళకి ఈ 6 సీటర్స్ అయితే సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే స్పేస్ కూడా అంత ఎక్కువ ఏం తీసుకోదు, తక్కువ స్పేస్ లోనే మనం దీన్ని పెట్టుకోవచ్చు. సో 7 సీటర్స్ అండ్ కుషన్స్ చూసారా ఎంత స్మూత్ గా అనిపిస్తుందో, ఇలా ప్రెస్ చేస్తుంటే చాలా మెత్తగా అనిపిస్తుంది. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎంత మెత్తగా ఉంది అసలు అనిపిస్తుంది. ఇక్కడైతే రిలాక్స్డ్ గా కూర్చోవచ్చు. మనకి కలర్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అవి కావాలనుకుంటే చూసారా, ఇదిగో మనకి హెడ్ సంబంధించి నెక్ పెయిన్ రాకుండా మనం ఇట్లా పెట్టుకోవచ్చు, మనం ఇలా వెనక్కి కూడా పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా కంఫర్టబుల్గా పెట్టుకోవడానికి ఎవరికి ఇబ్బంది లేకుండా. సో ఈ సోఫా వచ్చేసి కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? మీరే గెస్ చేయండి. ఈ సోఫా కనుక మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక ఖచ్చితంగా కాస్ట్ చెప్తారు. అప్ టు 70% డిస్కౌంట్ ఉంది. ఆ విషయాన్ని మీరు అడగడం మర్చిపోవద్దు. మీకు నచ్చి ఒకసారి షాప్ని కనుక విజిట్ చేస్తే ఈ సోఫా కనుక మీకు నచ్చితే కనుక రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. షాప్కి వచ్చి విజిట్ చేసి మీకు కాస్ట్ బయటకి దీనికి ఎంత వేరియేషన్ ఉందో ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత రీజనబుల్ కాస్ట్లో ఉందో. ఇవే అనుకుంటున్నారా? ఇంకా చాలా చాలా సోఫా సెట్స్ ఉన్నాయి. నేను మీకు కొన్ని మాత్రమే చూపించాను. ఇప్పటి వరకు మీకు ఎల్ షేప్ చూపించా, నార్మల్ 3+2+ సీటర్స్, రెక్లైనర్స్. ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను యూ షేప్. యూ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్. అది పెద్ద హాల్ ఉంది, మాకు చాలా రీజనబుల్గా కాస్ట్లో కావాలనుకున్న వాళ్ళకి యూ షేప్ సూపర్ అంటే సూపర్ అసలు. ఇదైతే కనుక మనకి యూ షేప్ సంబంధించి మొత్తం సీటర్సే అనుకున్నాం, అట్లా ఏం లేదు. ఇది ఒక 3+ ఈ ఒక 3, 6 సీటర్స్. 6 సీటర్స్తో పాటుగా మీకు ఇక్కడ కంఫర్టబుల్గా పడుకోవడానికి బెడ్ టైప్లో కూడా అనిపిస్తుంది. ఇది చూసారు కదా, ఇది పడుకోవడానికి అంటే 6 సీటర్స్తో పాటుగా మనకి ఇక్కడ బెడ్ మోడల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరైనా సరే కంఫర్ట్గా ఇట్లా పడుకోవాలి అని. కొంచెం హాల్ పెద్దగా అనిపిస్తుంది, కొంచెం పెద్ద సోఫా అయితే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి ఇది చాలా సూపర్ అనిపిస్తుంది. చక్కగా ఒకళ్ళు పడుకోవచ్చు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఇద్దరు కూడా పడుకోవచ్చు, పెద్దవాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుని హ్యాపీగా అందరూ కలిపి మూవీ చూసే టైం ఉంటుంది. సాటర్డే సండే మన టైం, ఆ టైంలో అయితే సూపర్గా హ్యాపీగా అందరూ కలిపి ఒకే ప్లేస్లో కూర్చుని ఎంజాయ్మెంట్ చేయొచ్చు. కొంతమంది అందరం కూర్చోలేమనుకున్న వాళ్ళకి మార్చి మార్చి చక్కగా పడుకుని కూడా హ్యాపీగా చూడొచ్చు. కాబట్టి ఇది సోఫా అయితే చాలా కంఫర్టబుల్గా, కొంచెం ప్లేస్ ఉంది పర్వాలేదు, మాకు హాల్లో కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంది అనిపించిన వాళ్ళకి యూ షేప్ అనేది ఎక్సలెంట్ అని చెప్తాను నేను. కలర్ కూడా చాలా బాగుంది అండి, చాలా కంఫర్టబుల్గా స్మూత్గా అనిపిస్తుంది. ఎక్కడ కూడా గట్టిగా అనిపించట్లేదు, మిత్త మిత్తగా అనిపిస్తుంది. మనకి స్మూత్ ఉండాలి మెయిన్ ఇంపార్టెంట్, తగిలితే మనం కూర్చోలేం కదా, అలాంటి వారికి చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇది చాలా కుషన్, చాలా చాలా బాగుంది. రీజనబుల్ కాస్ట్లో అప్ టు 70% డిస్కౌంట్ ఉంది కాబట్టి ఒక్కసారి షాప్ని కనుక విజిట్ చేస్తే మీకు ఇంకేమైనా డిస్కౌంట్స్ ఉంటే చెప్తూ ఉంటారు. ఇప్పటి వరకు నాకు చెప్పింది అప్ టు 70% డిస్కౌంట్ అని. ఇంకేమైనా ఆఫర్లు ఉంటే కనుక త్వరలోనే మీకు చెప్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది. నేను షాప్ డీటెయిల్స్ చెప్తున్నాను కాబట్టి ఒకసారి వచ్చి విజిట్ చేసి చూస్తే మీకే నచ్చుతారు, మీరే అంటారు చాలా చాలా బాగున్నాయి. ఈ మధ్యకాలంలో గ్లాసెస్ చాలా ఫ్యాషన్ అవుతున్నాయి. మనందరి ఇళ్లలో, చాలా మంది ఇళ్లలో కూడా గ్లాసెస్ ఉంటున్నాయి. సో ఇంత నీట్గా 4 సీటర్స్తో అంటే 4 చైర్స్, ఒక టేబుల్, ఒక చిన్న ఫ్యామిలీకి కంఫర్టబుల్గా కూర్చుని భోజనం చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా డైనింగ్ టేబుల్ అనేది కామన్ అయిపోయింది. దీని కాస్ట్ ఎంత ఉంది ఏంటని అనుకుంటున్నారా? ఎంతో కాదు, చాలా రీజనబుల్ కాస్ట్, జస్ట్ 20,000 మాత్రమే.
చూసారు కదా, వుడ్ చూసారు కదా, దీనికి వుడ్ చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది, అసలు మామూలుగా లేదు. చైర్స్ చూడండి, అసలు ఫస్ట్ కుషన్ కూడా ఇచ్చారు. చైర్కి కూర్చోవడానికి ఏదో చెక్కలా కాకుండా మంచిగా కూర్చోవడానికి కుషన్తో పాటుగా ఇచ్చారు. అండ్ డైనింగ్ టేబుల్ మీద కూడా మీరు గ్లాసెస్ కూడా ఉంది. సో 20,000లో అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అని అనుకోవాలి, ఎందుకంటే ఇది డిస్కౌంట్లో ఉంది, అప్ టు 70% డిస్కౌంట్ కాబట్టి ఇంత రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. 4 మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. కానీ ఆ పేరుకే మనం 4 మెంబర్స్ అంటూ ఉంటాం, కానీ ఇంకొక 2 చైర్స్ వేసుకుంటే కానీ 6 మెంబర్స్ కూడా కంఫర్టబుల్గా కూర్చుని తినేంత ప్లేస్ అయితే ఉంది. 20,000 అంటే చాలా రీజనబుల్ కాస్ట్. ఇంత వుడ్లో, వుడ్ సంబంధించి బయట కాస్ట్ ఎలా ఉంది మీ అందరికీ తెలిసిందే కదా, కానీ ఇక్కడ మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. సో ఇది ఎక్కడో కాదు, మీకు చెప్పాను కదా, మియాపూర్లో ఉన్నటువంటి సెలబ్రిటీ ఫర్నిచర్ షోరూమ్. సో అది ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? మియాపూర్లో ఉంది. మియాపూర్లో వచ్చి ఉంది కదా అని అనుకుంటున్నారు. పేరు నేమ్ కొడితే మీకు గూగుల్ ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ చూపిస్తుంది. వీడియో కూడా ఓపెన్ అవుతుంది మీకు ఖచ్చితంగా. ఈ వీడియో చూసిన తర్వాత మొత్తం వీడియో చూస్తే కనుక మీకు పూర్తి డీటెయిల్స్, అసలు నిజంగా ఎంత కాస్ట్లో ఉంది, మేము తీసుకోవచ్చా లేదా అన్న డౌట్స్ కూడా వస్తాయి కదా. అందుకే ఒకసారి షోరూమ్కి విజిట్ చేయమని చెప్పేది. మనం చూడాలి, తీసుకునే వాళ్ళు మీరు, చూడాల్సింది మీరు, డబ్బులు కట్టాల్సింది మీరు, సో జాగ్రత్త పడాల్సింది కూడా మీరే. అందుకే వచ్చి ఒకసారి చూసి విజిట్ చేసి మీకు నచ్చిన షో ఏ ఐటమ్ అయినా సరే, ఇక్కడ చూస్తున్నారు కదా చాలా చాలా డైనింగ్ టేబుల్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. సో ఏదైనా సరే అప్ టు 70% డిస్కౌంట్లో కొన్ని ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటి తీసుకోవాలని ఉద్దేశం ఉంటే కనుక స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అదొకటే కాదు నేను చూపించింది, ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. పదండి ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉన్నాయి చూసేద్దాం. అదొకటే కాదు, మరొక మోడల్ ఇది. మరొక మోడల్ వచ్చి నేను మీకు చూపించిన మోడలే, బట్ ఇది కొంచెం గ్లాస్ డిఫరెంట్ ఉంది, లోపల ఉన్న డిజైన్ అయితే డిఫరెంట్ ఉంది. ఇది కూడా 4 చైర్స్ రావడం అయితే జరిగింది. సో చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. 4 మెంబర్స్ అనుకుంటాం కానీ ఆల్మోస్ట్ 6 మెంబర్స్ కూర్చోవచ్చు. ఇదే కాదు మరొక ఫ్యాషన్, ఇప్పుడు మనం ప్రతిదీ చూస్తున్నాం ఒక్కొక్కరి ఇళ్లలో ఒక్కొక్క మోడల్. రాజుల కాలం నాటి చైర్స్ అంటాం కదా, ఆ మోడల్స్ చైర్స్ ఇవి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సి చూడండి, రాజుల కాలం నాటి చైర్స్ విత్ కుషన్ చాలా మెత్తగా అనిపిస్తుంది ఇది కూడాను. అండ్ ఇప్పుడు కామన్గా ఉన్నది ఏంటంటే మార్బుల్తో డైనింగ్ టేబుల్ అనేది కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇది ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి టోటల్గా 4 6 సీటర్స్, 6 మెంబర్స్ హ్యాపీగా కూర్చుని తినొచ్చు ఈ టేబుల్ పై. చూస్తారు కదా ఎంత బాగుందో, వైట్ కలర్. ఇది ఒకటే వైట్ కలర్ అనుకుంటున్నారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చైర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంది డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకోవడానికి అనుకుంటే కనుక చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదైతే కాస్త పొడవుగా అనిపించింది, పొడవు వస్తుంది హ్యాపీగాను. అంటే ప్లేస్ ఎక్కువ తీసుకోదు, ఒక గోడ టైప్కి మనం ఒక సైడ్కి పెట్టేసుకోవచ్చు.
వుడ్ సంబంధించి టేక్ వుడ్తో తయారు చేసింది ఇది టేక్ మంచం. సో రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది మనకి. అప్ టు 70% డిస్కౌంట్ ఉంది కాబట్టి ఒకసారి కనుక మీరు షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు రీజనబుల్ కాస్ట్లో కూడా వస్తుంది. బట్ మనం కూడా బయట తీసుకోవాలి, చేయించుకొని తయారు చేయించుకొని తీసుకొచ్చేసరికి చాలా చాలా కాస్ట్ అవుతుంది. ఇక్కడ మాత్రం రీజనబుల్ కాస్ట్లో ఉంది. చూస్తారు ఇక్కడ పరుపు కూడా చాలా మెత్త మెత్తగా ఉంది. ఇక్కడ కుషన్ది చాలా బాగుంది. ఇక్కడ ఈ కాట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ రోజులో చాలా మంది కార్డ్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చూస్తున్నారు. ఇక్కడ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ కార్డ్ చూడండి, ఇది కొంచెం రీజనబుల్. ఇది 5x6 అంటే కొంచెం చిన్నగా కావాలి అని అనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఇది. అండ్ మీ ఇంకొకటి కూడా ఇది చాలా పెద్దగా ఉంది. ఇది 6x6 కంటే కూడా ఎక్కువ ఉండేటట్టు ఉంది. ఇది చూడడానికి అంత కంఫర్టబుల్, ఒక 4 మెంబర్స్ హ్యాపీగా పడుకోవచ్చు. ఇదైతే సూపర్ అనిపిస్తుంది. డిజైన్ కాదు, విత్ పరుపు కూడా చాలా బాగుంది. కొత్త మోడల్ డిజైన్ బాక్సెస్ టైప్లో వచ్చింది. బట్ చాలా చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది ఇలా కూర్చోవడానికి కూడా. ఇది చూడడానికి చాలా పెద్దగా అనిపిస్తుంది. 4 మెంబర్స్ కంప్లీట్ గా పడుకోవచ్చు. ఇది ఒక మోడల్ అయితే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనిపిస్తున్నాయి. చూసారు కదా ఈ మంచం, చూసారు కదా ఈ కాట్ ఒక మోడల్ ఉంది. దీంతో పాటుగా మనం పక్కన ఇంకొక కాట్ ఉంది. దీన్ని చూడండి ఒకసారి. దీన్ని చూస్తే దీనికి వెనక పైన కుషన్ ఇచ్చారు బెడ్ దగ్గర. అంటే మనం పిల్లోస్ వేసుకుంటాం కదా ఆ ప్లేసెస్ లో ఎవరికైనా సరే తలకి తగలకుండా ఉండడం కోసం అక్కడ కుషన్ కూడా ఇవ్వడం జరిగింది. బాగుంది ఇది కంఫర్టబుల్ గా. అంటే వుడ్ కాబట్టి మాక్సిమం చిన్నపిల్లలు ఎగిరినా పడినా వాళ్ళంటి వాళ్ళకి కాస్త తగలకుండా ఉంటుంది. సో ఇది కూడా చాలా చాలా బాగుంది చూడడానికి అయితే. మరొక బెడ్ చూస్తున్నాం. ఒక్కొక్క కాట్ ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి. ఇక్కడ దీనికి ఉన్న కంఫర్ట్ ఏంటంటే ఈ బెడ్ మాత్రం చాలా పెద్దగా అనిపిస్తుంది వెనకాల కుషన్స్ తో పాటుగా. అండ్ పడిపోకుండా అంటే ఇక్కడ మనకి యాక్చువల్లీ ఇక్కడ వుడ్ బెడ్ కంటే కూడా వుడ్ కొంచెం ముందుకు వచ్చింది. ఇక్కడ కాళ్ళు పెట్టి కూర్చుంటానికి అంత కంఫర్టబుల్ గా అనిపిస్తుంది. సో ఎవరికైనా ఇబ్బంది ఉండదు, పిల్లలు ఎక్కడానికి కూడా ఇబ్బంది అయితే అనిపించదు. ఇట్లా పెట్టుకోవడానికి అన్నట్టుంది. చాలా నీట్గా ఉంది ఈ బెడ్ అయితే కొంచెం మోడల్గా అనిపించింది నాకు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉన్నాయి, అలాగని ఏం కాదు. రీజనబుల్ కాస్ట్, కంఫర్టబుల్, ఇంపార్టెంట్ ఏంటంటే క్వాలిటీ. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. టేక్ వుడ్ ప్రతి ఒక్కరు కూడా టేక్ వుడ్ ఇది కావాలని కోరుకుంటారు కదా. మనం బయట తీసుకుంటే కనుక అది ఏ వుడ్ వాడతారో ఎవరికి తెలీదు. తీసుకొస్తాము, వచ్చిందా అది 2-3 ఇయర్స్ వస్తుంది, లేదంటే 1 ఇయర్లోనే బ్రేక్ అయిపోతుంది, అందరికీ తెలిసిందే కదా. సో అలాంటి కొనుక్కుని ఇబ్బంది పడే బదులు క్వాలిటీ పరంగా ఉన్నవి ఒక రూపాయి ఎక్కువైనా సరే క్వాలిటీ కొనుక్కుంటే ఒక 10 to 20 years మన దగ్గర ఇబ్బంది లేకుండా గడిచిపోతూ ఉంటుంది. మన కార్డ్స్ అనేది ప్రతిసారి కొని మార్చే అయితే కాదు కదా. సో దాని విషయంలో కొంచెం జాగ్రత్తగా క్వాలిటీ ఉన్నవి తీసుకోవడం చాలా మంచిది. మరొక కార్డు కూడా ఉంది పక్కన చూడండి. ఇది కాస్త కుషన్ ఎక్కువగా ఇచ్చారు, అంటే పిల్లలు ఎగిరి గంతేస్తున్నా సరే వాళ్ళకి తగలదు. పైన కూడా ఏమన్నా ఫోన్స్ అట్లా పెట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉండేటట్టు ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్స్ కానీ ఫోన్స్ కానీ ఇక్కడ పెట్టుకోవడానికి కంఫర్టబుల్. మాక్సిమం ఫోన్స్ అయితే తల దగ్గర పెట్టుకోవద్దు, బట్ ఇక్కడ వాటర్ బాటిల్స్, ఎమర్జెన్సీ మెడికల్ కానీ మెడిసిన్ కానీ పిల్లలకి వేయాల్సిన మెడిసిన్ కానీ ఏదైనా సరే మనం దిగి వెళ్ళకుండా ఇక్కడ ఉండడం జరిగింది. అంతేకాదు ఈ బెడ్కి కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. కింద పిల్లోస్ అట్లా ఉన్నాయి.
స్టోరేజ్ ఉన్న బెడ్స్ కూడా కామన్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజులో స్టోరేజ్ ఉన్న బెడ్స్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ క్వాలిటీ పరంగా చాలా ప్రిఫర్ చేస్తున్నారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. అప్ టు 70% డిస్కౌంట్లో ఉంది. కాబట్టి ఎవరికైనా సరే ఈ బెడ్స్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఎందుకు వచ్చింది ఒకసారి షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు తెలుస్తుంది, ఓకే ఈ బెడ్ ఇట్లా ఉంది, ఈ మోడల్లో ఉంది, ఇంత కంఫర్టబుల్గా ఉంది, ఇంత కాస్ట్లో ఉంది కదా, తీసుకోవాలని మీకు అనిపిస్తుంది. సో మీ కళ్ళతో మీరు చూసిన తర్వాత మాత్రమే తీసుకుని, ఏదో నేను చెప్పానని కాదు, ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయడం మర్చిపోవద్దు. రైట్, ఇది ఎక్కడ ఉందని అనుకుంటున్నారా? మియాపూర్లో ఉంది తెలుసు కదా. దీని పేరే సెలబ్రిటీ ఫర్నిచర్ షోరూమ్. మీకు సోఫా సెట్స్ కానీ, బెడ్స్ కానీ, డైనింగ్ టేబుల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో రీజనబుల్ కాస్ట్లో కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు విజిట్ అవ్వాల్సింది ఎక్కడ తెలుసు కదా, celebrity furniture showroom Miyapur. So Maharaja chairs మనకి చాలా ఇంపార్టెంట్. చూసారా ఎంత మోడల్గా అనిపిస్తుందో, చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని డైనింగ్ టేబుల్స్ చూస్తుంటే అసలు చూస్తూ ఉండాలనిపిస్తుంది తప్ప కూర్చొని తినాలనిపించదు. సో అంత బాగున్నాయి కలర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా. చూసారు కదా ఇక్కడ మార్బుల్ అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది. కానీ మార్బుల్స్ లో కూడా ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంటే మెయిన్ థింగ్ చైర్స్ ప్రతి ఒక్కరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చైర్స్ కావాలని చూస్తున్నారు. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, మీకు ఇక్కడ చూపించింది మహారాజా చైర్స్. మాక్సిమం అన్ని కూడా ఆ మోడల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సో కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్. ఇవే కాదు, ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని బాగున్నాయి కలర్స్. అసలు మార్బుల్స్ లో కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయా అనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క చైరు ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క కలర్. ప్రతి దానికి కూడా ఇప్పుడు కుషన్ అనేది కామన్ అయిపోయింది చైర్స్ కి. సో ఇదివరకు ఏంటంటే ఓన్లీ చెక్కగా ఉండే చైర్స్ మాత్రం ఇచ్చేవారు. నార్మల్ గా ఒక చెక్క వుడ్దే డైనింగ్ టేబుల్ ఉండేది. ఇప్పుడు గ్లాస్ వచ్చింది, మార్బుల్ది వచ్చింది. చైర్స్ కూడా ఎక్కడికక్కడ మనం చూస్తున్నాం కదా, మహారాజా చైర్స్ ప్రతిది కూడా కంఫర్టబుల్ గా మనం కొన్ని కొన్ని అట్లా చూస్తాం. చూసారా సినిమాల్లోని, సీరియల్స్ లోని, మల్లేశ్వరి సినిమాలో చూసారా ఆ మోడల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. కొంచెం కంఫర్టబుల్ గా రాజు లుక్ వస్తుంది, లగ్జరీ లుక్ రావాలి, పర్వాలేదు సూపర్ ఉండనిపించాలంటే కనుక చాలా బాగున్నాయి. మీకు ఇంకోటి కూడా ఉంది, పిల్లలు ఉంటారు కదా చాలా మంది, ప్రతి ఇంటికి పిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అలాంటి పిల్లలకి పెద్దవాళ్ళకి కంఫర్టబుల్గా ఉండేటట్టు ఇవి. వాళ్ళు చైర్స్లో కూర్చోలేరు, పడిపోతారేమో భయం. సో ఇద్దరు ముగ్గురు ఉంటే కొట్టుకుంటారు ఒకే చైర్కి. అలాంటి వాళ్ళ కోసం ఇవి చాలా కంఫర్టబుల్గా. అండ్ కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు, కొంచెం హెవీ పర్సనాలిటీ ఉంది, చైర్స్లో ఇబ్బంది అవుతుంది, కంఫర్ట్గా కూర్చోలేము అనుకున్న వాళ్ళు కూడా ఇది చాలా బాగుంది. ఈ టేబుల్ చూడండి, డిజైన్ ఇచ్చారు టేబుల్కి కింద. మనకి చెక్కతో చేస్తే ఎలా చేసినప్పుడు ఒక కలర్ వస్తుంది కదా, ఇది అసలు అలా లేదు, అసలు ఆర్టిఫిషియల్గా ఏదో different different colours paint different అనిపిస్తుంది ఈ కలర్ అయితే. చూడండి, మార్బులే కాదు, ఈ చైర్ కూడా చూద్దాం మనం.
కలర్ కాంబినేషన్ చూసారా? పైన ఒక కలరు, కింద ఒక కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది. మార్బుల్ అయితే సూపర్ బ్లాక్ కలర్ కాదు, బ్లూ లాంటి బ్లాక్ మిక్స్డ్ ఇది. స్టోన్ కలర్ చాలా చాలా బాగుంది ఇది. అంటే మనం బయట కామన్ గా చూస్తాం మార్బుల్లో బ్లాక్ చూస్తాం, బట్ ఇది అలా లేదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్లా అనిపిస్తుంది. ఒక్కసారి మాత్రమే మనం కొనుగోలు చేసేది కాబట్టి ఇటువంటి అన్ని ప్రతిసారి మనం కొనుక్కొని ఇంట్లో పెట్టం. ఒకసారి లగ్జరీ లుక్లో కావాలి, ఇలా మోడల్ మోడల్గా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్తారు. లేదు మేము ఒకసారి షాపుని చూస్తాము అనుకుంటే కనుక మియాపూర్లో ఉంది. ఇది ఎస్ఎంఆర్ మెట్రో మాల్ ఆపోజిట్లో ఉంది మియాపూర్లో. ఎగ్జాక్ట్లీ మీకు లొకేషన్ చెప్పడం జరుగుతుంది. ఎస్ఎంఆర్ మెట్రో మాల్ ఆపోజిట్లో ఉన్నటువంటి celebrity furniture showroom. So number కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, బట్ మీకు డీటెయిల్స్ కోసం ఇన్ కేస్ మేము చూడాలి ఒకసారి అంటే ఏది చూడకుండా కొనొద్దు. మీరందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా షాప్లో అప్ టు 70% డిస్కౌంట్ ఉంది కాబట్టి విజిట్ చేయడం మర్చిపోవద్దు, ఒకసారి చూడండి.